అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. America నిన్న ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ని పేల్చేసింది. ఇది ఇరాన్కి ఖచ్చితంగా తీవ్ర పరాభవం. ఏళ్ల తరబడి చాలా సీక్రెట్గా సాధారణ వినియోగం కోసం అని పైకి చెబుతూ లోపల న్యూక్లియర్ వెపన్ తయారీని ప్రిపేర్ చేసుకున్న ఇరాన్ని ఇజ్రాయిల్ అమెరికాలు కలిసి ఈ విధంగా రఫ్ఫ రఫ్ఫ అని రఫ్ఫాడించడం ఇరాన్కి దారుణ అవమానం. మరి ఈ అవమానానికి ఇరాన్ ఖచ్చితంగా రిటాలియేషన్ ఇచ్చుకుంటుంది. ఇరాన్ ఏ విధంగా రిటాలియేషన్ ఇస్తుంది అనే విషయంగా జోరుగా విశ్లేషణలు జరుగుతున్నాయి. ఇందులో ప్రధానమైంది హెర్ముజ్ జలసంధిని మూసివేసి ప్రపంచ దేశాలన్నింటినీ ముడి చమురు విషయంగా దెబ్బకొట్టడం. ఇంకా మరికొన్ని విధాలుగా రిటాలియేషన్ ఇవ్వడం గురించి కూడా చర్చ జరుగుతోంది. మరి హెర్ముజ్ జలసంధి ఏమిటి? దీనిని మూసివేస్తే ఏం జరుగుతుంది? ఇతరత్ర ప్రతీకారం తీర్చుకునేందుకు ఇరాన్ ఎలా ప్రయత్నిస్తుంది అనే విషయాలను గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. హార్ముజ్ జలసంధిని Persian Gulfs and Oman Gulf అని కూడా అంటారు. ఈ సముద్ర భాగం ఒక ఇరుకైన భాగం. మనకు భారత్, బంగ్లాదేశ్, భూటాన్ల మధ్య నార్త్ ఈస్ట్ ప్రాంతాలను కలిపే భూభాగాన్ని చికెన్ నెక్ అంటాం చూశారా? కోడి మెడంత సన్నగా ఉంటుంది. ఇక్కడ ఈ సముద్ర భూభాగం అలాగే సన్నగా ఉంటుంది. అరేబియా అండ్ హిందూ మహాసముద్రాలను ఇది కనెక్ట్ చేస్తుంది. ఈ జలసంధి వెడల్పు 33 నుండి 39 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ హార్ముజ్ స్ట్రైట్ ఆయిల్ ట్రాన్స్పోర్ట్ కోసం అత్యంత కీలకమైన మార్గం. కాబట్టి ఇప్పుడు అంతా దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ మార్గం గుండా ఒక్క రోజులో 2 కోట్ల బ్యారెళ్ల ఆయిల్ రవాణా అవుతుంది. ఇది ప్రపంచ ఆయిల్ రవాణాలో 20 నుండి 25% సమానం. ఇంత పెద్ద మొత్తం ఆయిల్ ఇలా ప్రతిరోజు ఈ మార్గం గుండా రవాణా అవుతూ ఉంటుంది. ఈ మార్గం గుండా Saudi Arabia, Iraq, Kuwait, UAE, Qatar లాంటి దేశాలు తమ ఆయిల్ని షిప్స్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాయి. హార్ముజ్ జలసంధికి ఉత్తరం దిక్కున ఇరాన్ ఉంటుంది, దక్షిణం దిక్కున ఓమెన్ ఉంటుంది. ఎవరి దిక్కులను ఆ దేశాలు నియంత్రిస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రాంతంలో ఎవ్వరికీ కూడా అంతర్జాతీయ నౌకా హక్కుల్ని అడ్డుకునే అధికారం అయితే లేదు. ఇది ఒక అంతర్జాతీయ జలసంధిగా మాత్రమే గుర్తించబడింది. ఎవరికీ దీనిపైన ప్రత్యేకమైన హక్కులు ఉండవు. అన్ని దేశాల షిప్పింగ్స్ కూడా ఈ హర్ముజ్ స్ట్రెయిట్లో రైట్ ఆఫ్ ట్రాన్సిట్ ప్యాసేజ్ కలిగి ఉంటాయి. అంటే ఎవ్వరూ కూడా దీనిని మూసివేయలేరు, మూసివేయకూడదు. మరి ఇరాన్ ఇప్పుడు తీవ్రమైన క్రైసిస్లో ఉంది. పగతో భగభగా మండిపోతుంది. ఏదో ఒక విధంగా తన పగ సాధించాలి అనుకునే స్థితిలో ఉంది. ఎందుకంటే పిడికెడంత లేని ఇజ్రాయిల్ తనని పిచ్చ కొట్టుడు కొడుతోంది. మొత్తం తన కమాండర్స్ని, జనరల్స్ని, శాస్త్రవేత్తలని లేపేసింది. తన డిఫెన్స్ని, ఎయిర్ బేస్లని, కీలక స్థావరాలు అన్నింటినీ ధ్వంసం చేస్తోంది. ఇంత చిన్న పిట్టంత దేశాన్ని తను ఆపలేకపోతోంది ఒకవైపు. మరోవైపు యుఎస్ తాను ఎంతో కాలంగా 1950లో ఇరాన్ అణు కార్యక్రమం గురించి నిర్ణయం తీసుకుంది. 1957లో యుఎస్తో దీని గురించి సహకార ఒప్పందం చేసుకుంది.
ఇంత సుదీర్ఘకాలంగా సాధించుకుంటూ వచ్చి ఇప్పుడు న్యూక్లియర్ వెపన్ని తయారు చేసుకునే దశకు చేరిన సమయంలో ఏ అమెరికా తమకు సహకారాన్ని అందించిందో, 1950లో అణు కార్యక్రమంతో మొదలైందో ఆ దేశమే ఇప్పుడు తన న్యూక్లియర్ సెంటర్స్ని పేల్చేసింది. సుదీర్ఘకాల ప్రయత్నం దారుణంగా ఇలా దెబ్బతింది. కాబట్టి ఇరాన్ ప్రతీకారం తీర్చుకుని తీరుతామని శపథాలు చేస్తోంది. ఇలా శపథాలు చేయకపోతే తమ ప్రజల ముందు తేలికైపోతారు కదా. అందుకని ఏ దేశ నాయకులైనా ఆ దేశ ప్రజల ముందు భీకర ప్రతిజ్ఞలు, భీషణ ప్రతిజ్ఞలు చేస్తూ ఉంటారు. మరి ఇరాన్ ఉన్న సిచ్యుయేషన్ ఎలాంటిది? భీషణ శపథాలు, భీకర ప్రతిజ్ఞలు చేసే సిచ్యుయేషన్లోనే ఉంది అది. పాకిస్తాన్ కూడా ఆపరేషన్ సింధూర్ సమయంలో భీకరాతి భీకరంగా ప్రతిజ్ఞలు చేసింది, రక్తం పారిస్తాం, రక్తం పారిస్తాం అంటూ. ఇజ్రాయెల్ అమెరికాలు ఈ విధంగా ఇరాన్ని ముక్కు మూసి కొడుతూ ఉంటే ఇరాన్ సర్వశక్తులు కూడదీసుకుని ఇజ్రాయెల్ పైన విధ్వంసకరంగా విరుచుకుపడుతోంది. హై రేంజ్ బాలిస్టిక్ మిసైల్స్తో ఇజ్రాయెల్ నగరాలను ధ్వంసం చేస్తోంది. దీనికి తోడు ఇప్పుడు హార్ముజ్ జలసంధిని మూసివేయాలి అని ఇరాన్ పార్లమెంటులో ఓటింగ్ జరిగినట్టుగా తెలుస్తోంది. ఇరాన్ హార్ముజ్ జలసంధిని మూసేస్తే ఎలా అని ప్రపంచ దేశాలు అన్నీ గుండెలు అరచేత పట్టుకుని చూస్తున్నాయి ఇప్పుడు. ఎందుకు అంటే దీని ఇంపాక్ట్ చాలా దేశాలపైన తీవ్రంగా ఉంటుంది. మన భారతదేశం పైన కూడా చాలానే ఉంటుంది. ఇరాన్ హార్ముజ్ జలసంధిని మూసివేయడం అంటే హార్ముజ్ జలసంధికి ఏమీ గేట్లు ఉండవు, వాటిని క్లోజ్ చేయడం కూడా ఉండదు. మరి ఏమిటి అంటే హార్ముజ్ నుండి రవాణా అవుతున్న షిప్స్ని తమ వార్ షిప్స్తో ఆపడం, మిసైల్స్తో టార్గెట్ చేయడం, షిప్స్తో దాడులు జరపడం, సీ మైనింగ్స్ని పేల్చి ఆపడం చేస్తుంది. అంటే ఇరాన్ యుద్ధాన్ని ఈ ప్రాంతానికి విస్తరిస్తుంది అన్నమాట. ఈ జలసంధి గుండా రవాణా అవుతున్న షిప్స్ని తన మిసైల్స్తో, బాంబ్స్తో, మైన్స్తో పేల్చేస్తుందన్నమాట. సో ఇరాన్ చేస్తున్న ఈ దాడులకు భయపడి ఈ మార్గం గుండా కార్గో షిప్స్ ఎలా ప్రయాణం చేస్తాయి? అసలే వాటి నిండా క్రూడ్ ఆయిల్ అండ్ LPG గ్యాసులు ఉంటాయి. హర్ముజ్ జలసంధిని ఈ విధంగా ఇరాన్ క్లోజ్ చేస్తుందన్నమాట. ఇందుకు సంబంధించిన నిర్ణయం ఇరాన్ పార్లమెంటు తీసుకుంది అన్న న్యూస్ కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. హార్ముజ్ జలసంధిని ప్రపంచ ముడిసరుకు రవాణాకు సంబంధించి జీవనాడిగా చెప్తారు. ఎందుకంటే ఈ ప్రాంతం నుండి ప్రతిరోజు 2.1 కోట్ల బ్యారెళ్ల ముడి చమురు ప్రపంచవ్యాప్తంగా రోజువారీ వినియోగంలో 20%కి ఇది సమానం. ఇంత పెద్ద మొత్తం ఇక్కడి నుండి రవాణా అవుతుంది, ఎగుమతి జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాంతాలలోని గల్ఫ్ దేశాలకు ఈ ఎగుమతులే జీవనాధారం. ఒక్క పెట్రోలియమే కాదు, 20% LNG కూడా సరఫరా అవుతుంది. అంటే లిక్విడ్ గ్యాస్ కూడా ప్రపంచానికి ఇక్కడ నుండే 20% సరఫరా అవుతుందన్నమాట. భారత్ అయితే 90% ముడి చమురులను విదేశాల నుండే దిగుమతి చేసుకుంటూ ఉంది. ఇలా దిగుమతి చేసుకునే దేశాలలో భారత్ మూడవ అతిపెద్ద దేశం. ప్రతిరోజు భారత్ 5.5 మిలియన్ బ్యారళ్ల ఇంధన దిగుమతులను చేసుకుంటుంది. ఇందులోని 2 మిలియన్స్ ఈ హార్ముజ్ జలసంధి గుండానే భారత్కు చేరుతుంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా భారత్ ఇంధన దిగుమతులను ఇతర విదేశాలకు కూడా మార్చుకుంది. రష్యా, అమెరికా, బ్రెజిల్ల నుండి దిగుమతులు చేసుకోవడానికి చేంజ్ చేసింది. ఉక్రెయిన్ రష్యాల యుద్ధం మొదలైన తర్వాత భారత్ రష్యా నుండి భారీ స్థాయిలో ఇంధన దిగుమతులను ప్రారంభించింది. Iran, సౌదీ, UAE, కువైట్ల నుండి అంతకు క్రితం భారీ స్థాయిలో దిగుమతులు చేసుకుంటుండేది. ఈ దేశాల నుండి చేసుకున్న దానికంటే ఎక్కువగా ఇప్పుడు రష్యా నుండి చేసుకుంటోంది. ఇలాగే అమెరికా నుండి కూడా ఇంధన దిగుమతిని ఈ మధ్యకాలంలో భారీగా పెంచింది. ఈ ముస్లిం దేశాలతో ఎంత పెద్ద ఎత్తున వ్యాపారం చేసినా, దిగుమతులు చేసుకున్నా పాకిస్తాన్తో ఘర్షణ రాగానే ఇవి అన్నీ పాకిస్తాన్కి సపోర్ట్ అంటాయి. సో భారత్ ఇలా ఇప్పుడు ఇతర దేశాల నుండి దిగుమతులను భారీగా పెంచుకుంది కాబట్టి హార్ముజ్ జలసంధిని ఇరాన్ మూసివేసినా భారత్కు భారీ ప్రమాదం వెంటనే ముంచుకు వచ్చే అవకాశం ఏమీ లేదు అంటున్నారు. కానీ కాస్త ప్రైజ్ అయితే రైజ్ అయ్యే అవకాశం ఉంది అంటున్నారు. హార్ముజ్ జలసంధిని, అక్కడ ట్రావెల్ అవుతున్న కార్గోస్ని కాపాడడానికి అమెరికా, ఫ్రాన్స్, యూకేలు వార్షిప్స్తో రెడీగా ఉంటాయి. కానీ అక్కడ ఏం జరుగుతుంది? Iran దానిని మూసేస్తే ఏం జరుగుతుంది? ఇరాన్తో యుద్ధం మాత్రమే అక్కడ ఉంటుంది. సో ఎలాగూ హర్మోజ్ ఈ యుద్ధాల వల్ల క్లోజ్ అవుతుందన్నట్టే లెక్క. ఇదే ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తోంది. అయితే అన్నింటికంటే ఎక్కువగా అతి ప్రధానంగా ఇరాన్కు కూడా ఈ జలసంధి తన ఇంధన ఎగుమతుల కోసం ముఖ్యమైంది. అన్ని దేశాల కంటే ఇరాన్కే అతి ముఖ్యమైంది. మిగతా దేశాలకు ఇతర ప్రాంతాల గుండా ఇంధనం సరఫరా చేసే అవకాశాలు ఉండవచ్చు, గాని కొంతవరకు ఆ దేశాలకు అవకాశం ఉంది. Iran మాత్రం 100% తన ఆయిల్ రవాణాను ఈ జలసంధి గుండానే చేస్తుంది. కాబట్టి తుపాకీ దెబ్బ ప్రపంచానికి తగిలిన దానికంటే ఎక్కువ ఇరాన్కే తగులుతుంది. మరి Iran ఈ విషయంగా ఫైనల్ డిసిజన్ తీసుకోకపోవచ్చు అని నేనైతే అనుకుంటున్నా. ఇక Iran తన పగ తీర్చుకోవడానికి అమెరికాకు సంబంధించిన మిడిల్ అండ్ వెస్ట్ ఏషియాల్లోని అమెరికా మిలిటరీ బేస్లను టార్గెట్ చేసే అవకాశం ఉంది. నేను ఒక మ్యాప్ను ఇక్కడ ఇస్తున్నాను చూడండి. Iran, Syria, Bahrain, Saudi Arabia లాంటి చాలా ప్రాంతాలలో అమెరికాకి మిలిటరీ బేసులు ఉన్నాయి. Iran ఈ బేసులను టార్గెట్ చేసుకోవచ్చు. Iran డైరెక్ట్గా టార్గెట్ గనక చేస్తే అమెరికా తిరిగి ప్రతిస్పందిస్తుంది. అమెరికా ఎప్పటి నుండో చెప్తోంది కూడా, మా పైన, అక్కడి మా మిలిటరీ బేసుల పైన గాని, ఆ ప్రాంతాలలో ఉన్న మా పౌరులపైన గాని ఎలాంటి దాడులు జరిగినా మా ప్రతిస్పందన తీవ్రంగా ఉంటుంది అని ముందు నుండే హెచ్చరిస్తోంది కూడా. సో Iran ఈ బేసులపైన దాడికి గాని దిగితే అమెరికా ఇజ్రాయిల్తో కలిపి డైరెక్ట్గా Iran పైన దాడులకు దిగవచ్చు. ఈ దాడులను Iran తట్టుకోలేకపోవచ్చు. కాబట్టి Iran ఏం చేస్తుందంటే, ప్రాక్సీ గ్రూపులు ఉన్నాయి కదా ఇరాన్కి, హమాస్, హెజ్బొల్లా, హౌతీలు, వీరి చేత అమెరికా బేసులపైన దాడులు చేయించవచ్చు. ఇలా Iran ఏదో విధంగా అమెరికా పైన రివెంజ్కి ప్రయత్నించవచ్చు. మరి Iran నెక్స్ట్ ఏం చేస్తుంది? యుద్ధమే చేస్తుందా, శాంతి చర్చలకు వస్తుందా అనే విషయంగా మనం కాస్త వేచి చూడవలసిన అవసరం అయితే ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.